నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఖబర్దార్ అమిత్ షా, అంబేద్కర్ జోలికి వస్తే తరిమి కొడతాం, వెంటనే క్షమాపణ చెప్పు, లేకుంటే వదిలిపెట్టాం. భారత రాజ్యాంగ నిర్మాతని అవమానించడం సిగ్గుచేటు. మీకు దేవుడు మనువు అయితే మాకు అంబేద్కరే దేవుడు. డిబిఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్ డిమాండ్. డిబిఎఫ్ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దహనం. వరంగల్ నగరపాలక సంస్థ హన్మకొండ. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పై పార్లమెంటు సాక్షిగా అనుచితంగా మాట్లాడి అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని ఖబర్దార్ అమిత్ షా, అంబేద్కర్ జోలికి వస్తే తరిమి కొడతామని దళిత బహుజన ఫ్రంట్ డిబిఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్ హెచ్చరించారు.
ఇప్పటికైనా కూడా గత నాలుగు రోజుల నుండి దళిత బహుజన ఫ్రంట్ పక్షాన మరి అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మరి అమిత్ షాను మరి కేంద్ర మంత్రివర్గం నుండి తొలగించాలి, ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ముక్కు నేలకు రాసి ఆయన పాదాలు పట్టుకొని క్షమాపణ అడగాలి. లేని పక్షంలో దళిత బహుజన ఫ్రంట్ మరియు ఇతర సామాజిక ప్రజా సంఘాలు మరి అమిత్ షాను కానీ కేంద్ర ప్రభుత్వ పెద్దలను, ప్రధాని నరేంద్ర మోడీని వదిలిపెట్టబోమని మరి హెచ్చరిస్తున్నాం. రేపటి నుంచి ఇంకా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మరి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేందుకు మా దళిత బహుజన సంఘాలు ముందు వరుసలో ఉంటాయని విశ్రమించబోమని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాధవ్ సురేష్, నేను దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షుని.